రాజ్కు ఇంకా మాయాకి పెళ్లి చేయడానికి పెళ్లి ఏర్పాట్లు అయితే ఇంకా పూర్తి చేస్తారు. పెళ్లి సమయం అయితే దగ్గర పడుతూ ఉంటుంది. ఇంకా పెళ్లికి సంబంధించిన అన్ని పూజ సామాగ్రి తీసుకొచ్చి పెడతారు. ఇక్కడ రాజు మాత్రం కంగారు పడుతూ తన భార్య అయిన కావ్య దగ్గరికి వచ్చి తన చేతులు పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు. నా జీవితానికి సంబంధించి ఎప్పుడు ఎవరిని నేను ఏది అడగలేదు. నా జీవితంలో ఏదైనా నిర్ణయం తీసుకున్నాను అంటే అది నీ దగ్గర నుంచే తీసుకున్నాను. కానీ ఇప్పుడు నా చేతిలో ఏం లేకుండా పోయింది. ఇప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉండిపోయాను. అలా చేదాటిపోయింది అని చెప్పేసి తన భార్య చేతులు పట్టుకొని చాలా బాధగా అడుగుతూ ఉంటాడు రాజ్. రాజ్ అలా మాట్లాడడం చూసేసి కావ్య కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. రాజ్ అలా బాధగా మాట్లాడడం చూసి తను తట్టుకోలేకుండా పోతుంది. ఇంకా నేను నన్ను గట్టి గట్టెక్కించే వారే లేరు, ఇంకా నువ్వు తప్ప నాకు ఎవరు దిక్కులేరు అన్నట్లు మాట్లాడుతూ ఉంటాడు రాజు. ఆ మాటలు విన్న కావ్య, మీరు ధైర్యంగా ఉండండి, ఇంకా మీరు ఏ అనుమానం రాకుండా నిక్కచ్చిగా ఉండండి, ఎందుకంటే ఎవరికి అనుమానం రాకుండా మీరు సైలెంట్గా మామూలుగా ఉండేలా ఉండండి, మిగతా సంగతంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి తన భర్త అయిన రాజుకి ఇంకా ధైర్యం చెబుతూ కావ్య అక్కడ చావు బతుకులో ఉన్న మాయా దగ్గర నుంచి నిజం రాబట్టడానికి చూస్తూ ఉంటుంది. ఇక్కడ రాజు మాత్రం ఇంకా పెళ్లికి సిద్ధంగా ఉంటాడు. కానీ చిత్ర అన్న సంగతి, ఇక్కడ ఉన్నది దొంగ మాయ అన్న సంగతి రాజుకు తెలిసిపోయింది. ఇంకా తనని బెదిరిస్తాడు. మరి తను వెళ్ళిపోతుందా, ఈ పెళ్లి జరుగుతుందా జరగదా, మరి కావ్య ఏ విధంగా తన భర్తను కాపాడుకుంటుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్.